ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మహాలయ పక్షంలో ఏం చేయాలి, మహాలయ పక్ష ప్రాశస్తం ఏమిటి, దీని పూర్వగాథ ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. భాద్రపద మాసంలో కృష్ణపక్ష పాడ్యమి నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న కాలాన్ని మహాలయ పక్షము లేదా పితృపక్షము అంటారు. ఇది పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం. పితృదేవతలంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, గతించిన వారంతా పితృదేవతలుగానే పరిగణిస్తారు. ప్రతి నెల అమావాస్య నాడు పితృదేవతలను స్మరించుకొని తర్పణాలు వదాలి. అయితే కరోనా మహమ్మారి లాంటి విపత్తుల్లో మరణించిన వారు, ఏ తిథి నందు మరణించినారో తెలియని వాళ్ళు ఈ మహాలయ పక్షంలో తమ పితృదేవతలకు తర్పణాలు వదిలితే వారిని తృప్తిపరిచి ఆశీస్సులు పొందిన వారవుతారు. ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధ కర్మలకు, పితృదేవతలకు వదిలే తర్పణాల వల్ల గొప్ప పుణ్యఫలం లభిస్తుందని, వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. స్వర్గస్థులైన వారు ఏ మాసము ఏ తిథిలో చనిపోయారో అదే మాసము అదే తిథి యందు శ్రాద్ధ కర్మలను ఏటా నిర్వర్తించాలి. అలా చేయలేని పక్షంలో భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వారి తిథి రోజు జరిపితే ఆ సంవత్సరము జరిపిన ఫలం దక్కుతుందని శాస్త్రం పేర్కొంటుంది. ఏ తిథినందు గతించినారో తెలియనటువంటి వారు మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే వారికి సంవత్సరమంతా శ్రాద్ధం పెట్టిన పుణ్యఫలం దక్కుతుంది. 100 యజ్ఞాలు చేసిన దానికన్నా పితృదేవతలకు తర్పణాలు అందించడం ఎంతో ముఖ్యమని మన మహర్షులు తెలియజేశారు. గతించిన తల్లిదండ్రులకు, ఇతరులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలను ఏటా వారి వర్ధంతి రోజున కానీ, మహాలయ పక్షాల్లో కానీ, మహాలయ అమావాస్య రోజు కానీ చేయడం అత్యంత ముఖ్యము. ఈ మహాలయ పక్ష కాలంలో సూర్యుడు కన్యారాశిలో ప్రవేశిస్తే పితరులు భూమికి వస్తారని పురాణాలు చెప్తున్నాయి. మహాలయ అమావాస్య నాడు వారు సంతతి ద్వారం దగ్గరే నిలబడి ఆశీర్వాదం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. శార్థం చేయకపోతే దీవెన బదులుగా శాపం లభిస్తుందని పేర్కొనబడింది. శార్థం చేసే మార్గాల గురించి తెలుసుకుందాం. నువ్వులు, గూడ మిశ్రిత అన్నం సమర్పించాలి. అన్నదానము అక్షయ ఫలం ఇస్తుంది. శాకాహారంతో చేసిన శ్రాద్ధం కూడా ఫలదాయకమే. ఆర్థికంగా కుదరకపోతే గోవుకు గ్రాసం పెట్టినా లేదా కేవలం ఆకాశాన్ని చూసి కన్నీరు పెట్టుకున్నా అది పితృదేవతలకు అర్పణం అవుతుంది. మహాలయ పక్షంలో శ్రాద్ధం చేస్తే అన్నదానం అనంత కోటి యజ్ఞఫలం ఇస్తుంది. మఖ నక్షత్రంలో చేసిన శ్రాద్ధము అక్షయ ఫలం కలిగిస్తుంది. మహాలయ పక్ష ప్రాశస్యంపై మహాభారత కథాంశం గురించి తెలుసుకుందాము.
దానశీలి అయిన కర్ణుడు మరణానంతరము స్వర్గానికి వెళ్తుండగా మార్గ మధ్యంలో ఆకలి దప్పిక కలుగుతుంది. దీంతో అక్కడ కనిపించిన ఓ పండ్ల చెట్టు వద్దకు వెళ్ళి ఫలం కోసుకొని తినాలనుకున్నాడు. అది కోసి తిందామని ప్రయత్నించగా అది బంగారంగా మారిపోతుంది. అలా అక్కడ ఏ పండును ముట్టుకున్నా అలాగే జరిగింది. కనీసం దాహమైనా తీర్చుకుందామని ఓ సెలయేరు వద్దకు వెళ్ళి నీటిని దోసిల్లోకి తీసుకోగా అది బంగారం రంగులోకి మారిపోతుంది. స్వర్గానికి వెళ్ళినా అదే పరిస్థితి. దీంతో ఆశ్చర్యానికి గురైన కర్ణుడు బాధతో తన తండ్రి సూర్యభగవాన్ని ప్రార్థించాడు. కర్ణ, నీ జీవితమంతా బంగారాన్ని దానం చేశావే తప్ప ఎప్పుడు పితృతర్పణాలు, అన్నదానం వంటివి చెయ్యలేదు. అందుకే ఈరోజు నీకు ఆకలి దాహం తీర్చుకునేందుకు ఆహారము నీరు దొరకడం లేదు అని సూర్య భగవానుడు అసలు కారణం చెప్పాడు. ఆ కారణం విన్న కర్ణుడు సూర్యుని ప్రార్థించగా ఇంద్రుని ద్వారా సూర్యభగవానుడు ఓ వరాన్ని ప్రసాదిస్తాడు. భూలోకానికి వెళ్ళి అన్నదానము, పితృదేవతలందరికీ తర్పణాలు వదిలి స్వర్గానికి వచ్చేలా వరం ఇచ్చాడు. ఇంద్రుడు ఇచ్చిన వరంతో కర్ణుడు భూమిపైకి వచ్చిన రోజు భాద్రపద బహుళపక్ష పాడ్యమి. అలా వచ్చి 15 రోజుల వరకు అనగా అమావాస్య వరకు రోజు పితృదేవతలకు తర్పణాలు వదిలి గతించిన తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు, శ్రాద్ధకర్మలు చేసి మహాలయ పక్షంలో చివరి రోజైన మహాలయ అమావాస్య రోజు తిరిగి కర్ణుడు స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు అన్నదానము, పితృతర్పణం చేశాక ఆయన కడుపు నిండి ఆకలి తీరింది. కర్ణుడు భూలోకం గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ కాలమే మహాలయ పక్షం అంటారు.